అరే ఏందిరా గునుగు కోసుకొస్తానవా?
నువ్వేమాడుడే బతుకమ్మ పండుగ గుణుగు కోసుకురాకపోతే గరకగడ్డి కోసుకొస్తారా? ఏ గమ్మ చేస్తావు.
గట్ల కాదురా, ఎక్కడ కోసుకొస్తానవా అని.
ఏడ కోసుకొస్తారే? గుని ఎక్కడ ఉంటే అక్కడనే కోసుకొస్తారు, గుని ఎక్కడ ఉంటే అక్కడనే కోసుకొస్తారు.
నీ అవ్వ గట్ల కాదురా, ఎట్లా కోసుకొస్తానవా అని.
ఇగో ఈ కొడలతో కోసుకొస్తానా.
నీకు దండంరా.
అయ్యో ఒకటే నానే, ఓ 2-3 పెట్టరాదు.
నువ్వోరా అయ్యా.
పొమ్మని నన్ను అంటున్నావా మా ఆయన అంటున్నావా?
నీ అయ్యనం కాదురా, నిన్నే. నువ్వు పోరా, నిన్ను మందలించడం తప్పైందిరా.
తప్పో ఉప్పో, ఇంటెనక పెంట కుప్పో, ఇంటెనక పెంట కుప్పో. నా కాలుకేసుకున్నా చెప్పు, నా సైకిల్కి పట్టిన తుప్పో.
తప్పు తప్పే, తప్పు నాదే, ఇక నువ్వు పోరా.
నువ్వు అన్నాక ఉంటాను.
ఛీ, నా ఉట్టిని గెలికినట్టున్నా. సత్యానికి ఫోన్ చేసి గునుక్కన పోవాలి ఇక. ఛీ, నీ అవ్వ ఫోన్ కలుతలేదు కదా, మళ్ళా కలుతలేదు ఫోన్. ఏం పుట్టిందిరా దీనికి? ముఖం అనుకుంటుంది మరి. ఫోన్ వస్తానట్టుంది. ఆగరారా సత్య, ఇవరకు ఫోన్ కలవలేదు. వస్తా నాకు.
ఎంతసేపు రా సత్య చూడబట్టి నీకోసం.
అయ్యో రానే పడితే ఎత్తిపోయినాడే పడితే అంత ఎగిరితే వచ్చింది. సరేగాని ఎందుకు రమ్మంటివి?
గునుగురా.
గురుగన్న ఏమని గురుగాలే, ఎవరి మీద గురుగాలే?
నీ అవ్వ నువ్వు ఒకటి మోపైన ఏందిరా? ఇంట చూడు వెనక అంటే పొయ్యిలో చూడు పోషక అన్నట్టున్నదిరా.
అంటే ఏంటిదో
ఇటువంటి సామెతలు ఇనుకోవాలరా, మళ్ళీ అడగద్దు.
నీ ఈయనక్కింది ఈ పోసక్కిందా అని వచ్చిన ముచ్చట ఏమైనా ఉందా, చెప్పేది ఉందా లేదా?
చెప్పేది ఇనురా మోడంటే చీపురి మూలకొంది పట్టుకొచ్చి రెండు దంచమన్నట్టు నీ ఉంటాడు. చెప్పేదాకా ఆగవేందిరా?
ఇంటికాడ కూర వండుదామని కూరగాయలు కోసిన పొయ్యి మీద వేసే మోపికే ఫోన్ చేసినావు నువ్వు.
అదేందిరా కూర నువ్వు వండుతాను, కూడలు ఎటు ఏందిరా?
నీ అవ్వ నువ్వు తెలియనట్టు అయితే పండుగేనా అవ్వగారి ఇంటికి పోదా కోడలు?
అవు కాదురో మర్చిపోయినా, నువ్వే పోతావు అత్తగారింటికి?
ఏ రమ్మని మా అన్నారు కానీ గింత ముందు కలవ ఏం చేయాలి, పెద్ద పండుగ నాడు పోతా అని.
సరే పోతూ కానీ తోటలు గును కోసుకొచ్చుకుంటారు.
ఏ తోటలే? మామిడి తోటల్లా, అనస తోటల్లా, పనస తోటల్లా? మామిడి తోటల్లా, అనస తోటల్లా, పనస తోటల్లా?
తోటలు అంటే గా తోటలు కాదురా, ఇంటి చుట్టుపక్కల గును కోసుకొచ్చుకుంటారు. మనం కోసుకొచ్చుకుందాంరా.
ఓరి నీ అవ్వా,
మధ్యలో మావే నిద్రపోడా?
అరే అవ్వ అంటే మీ అవ్వ కాదురా, అదో కూత పదం రా నాకు.
ఊత పదం ఊతప్ప పదమా కానీ గునుగు కోసుకురాపోతే ఇంట్లో ఉతికి ఉతికి చంపుతారు నన్ను.
వాళ్ళు ఉతికిరాక మనం చూస్తామానే, వాళ్ళకన్నా ముందు మనం తలగాడు ఉతకం.
ఏం ఉతుకుతావు?
ఇంకేం ఉతుకుతామే ఇడిచిన బట్టలు, ఇంకేం ఉతుకుతామే ఇడిచిన బట్టలు.
ఉతికేది బట్టలు కదరా, మనల్ని ఉతుకుతారు.
అవు అది కూడా నిజమేనే, ఎట్లనే వేసి సిరొక్క మోపు కొనుక్కోసుకొద్దాంపా.
కోసుకొచ్చుడు మంచిగా ఉంది కానీ ఎట్లా పోదామరా? ఓ బండి లేదా, ఓ సైకిల్ లేదా?
అవును కాదనే, మరి ఎట్లనే? అవు రాజన్న అక్కడ చూడే, ఆ పూర్వాల అక్కడ ఎట్లనే వేసి సైకిల్ పట్టుకొని రావన్నే కదా.
ఆడిస్తాడా రా సైకిల్?
ఆడు ఇవ్వంటే ఇస్తాడా అనే, నువ్వు ఆడిపోయి ముచ్చట పెట్టు. నేను మెల్లగా వెనకకై పోయి సైకిల్ ఎత్తుకొని వస్తా.
పిచ్చోడా, ఎత్తుకొచ్చుడు ఎందుకురా? రెండు టైర్లు ఉండి రెండు మంచి నడిపించుకొని వచ్చేదానికి ఏందిరా?
నీ సరే నేను నడుపుకున్నా అత్తపా.
రా.
ఎక్కడ పటేల్ బాబుగా ముచ్చల సత్తిరెడ్డి ఇల్లు ఎక్కడ ఉంది?
అలా ఇటు పోవాలి, ఇటు పోయి లెఫ్ట్ తీసుకొని తీసుకున్నాక బస్ స్టాండ్ వస్తుంది. బస్ స్టాండ్ నుంచి అటు పోవాలి. స్ట్రైట్ పోయినాక బొమ్మ వస్తుంది.
ఇటా
బొమ్మ స్కూల్ ఉంటుంది ఆడ.
ఏమో నాకు తెలియదు ఒకసారి మంచి
స్కూల్ కొంచెం స్ట్రైట్ పోవాలి. స్ట్రైట్ పోతే కొంచెం నడికినాక వాళ్ళ అన్నది వాళ్ళ తమ్ముడు ఒక్కనే ఉంటారు ఇద్దరు.
ఇక్కడ బొమ్మ అవుతుందా? బాగా దూరం ఉంటుందా?
దూరం అంటే టక్కన 10 నిమిషాలు పడుతుంది.
ఇట్లా దగ్గర ఉండదు ఇలాగా.
ఈయన దగ్గర ఉంటే ఈయన దగ్గర ఉంటాయి.
సరే సరే పోతాను, ఇటే కదా.
ఎట్లయినా ఇంకా ఇటే ఇదేమో ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి.
సైకిలే
సైకిల్ ఏదిరా? సైకిల్ ఎక్కడ పెట్టినావు?
గిన్నె పెట్టినా.
వాళ్ళు తీసుకుపోయారు మరి, వాళ్ళు వచ్చారు.
నాకేం తెలుసు? మమ్మీ పొట్టు పొట్టు కొడుతుంది, నాకేం నీకే తెలుసు.
సత్తి గట్ల కనబడ గుని మీద తెల్ల తెల్ల కనబడుతుంది అటు చూడు ఒడ్డుకు.
నీ ఎవరిని నలవకపోవడం గుండు తెలుస్తారండి ఇక తెల్లపూతల గడి తెస్తలే
ఆ చెట్టు కిందకి వెళ్ళి చూడరా ఆడికి
కాదురా. చూస్తే ఆడిపోయి చూస్తే తెలుస్తుంది మరి. అది కాదు, తెల్లగా ఉన్నది కానీ అది తెల్లపూతల గడ్డి కావచ్చు.
తెల్ల తెల్ల లేదా కొసకు కొస గడ్డ కానీ కింద తెల్లగా ఉన్నది చూడు.
అలా మనిషేనా గుండు చూస్తారా?
కొనేరప్పు కనబడతలేదురా.
ఓ మరి చూద్దాంపా, ఆడికి పోతే తెలుస్తుంది.
ఇటు పోదాం మరి.
ఆనంద యశోద ఆనంద కిశోర, ఆనంద యశోద ఆనంద కిశోర, ఆనంద యశోద ఆనంద కిశోర, ఆనంద యశోద ఆనంద కిశోర, కౌసల్య సుప్రజ రామచంద్ర సీతా మనోహర రాఘవేంద్ర, కౌసల్య సుప్రజ రామచంద్ర సీతా మనోహర రాఘవేంద్ర, తల్లివి నీవే మా తండ్రివి నీవే, తల్లివి నీవే మా తండ్రివి నీవే,
అవురా సత్య, ఏడెత్తినా గునుకు దొరికి పడవుతలేదు కదా.
నువ్వు పొద్దుగాల గునుకోసుకొచ్చిన పోరని ఎక్కడుందో అని అడిగితే అయిపోగా.
అడిగినరా, పోరడు పడగా తిక్క తిక్క సమాధానం చెప్పిండ్రా అన్ని.
ఏమో పో, నువ్వు ఎట్లా అడిగినావో వాడు ఎట్లా చెప్పిండు. ఏ సరే కానీ పోంపా ఇక, మరి ఎండ అవుతుంది.
ఏమో పో, ఎండ కొట్టబట్టే కాళ్ళు గుంజబట్టి ఎండకు రోగం తిరుగుతుంది. నువ్వేం పడైందో ఏమో. సత్య, ఓ సత్య, ఏ నా నుంచి కాదురా, ఎండ పడగాను ఘోరంగా కొడుతుంది అని గుంజబట్టే నా నుంచి కాదు.
ఏ ఊకోయే నువ్వు, ఇక్కడ దాకా చెట్టుగా పోతావా మనం?
ఉట్టిగా పచ్చిన కానీ ఇక నాకు దూపంటే దూపు అవుతుందిరా సత్య, ఇక నా నుంచి కాదురా.
నువ్వు అప్పటి నుంచి చెప్పవానే? ఇక మన పటేళ్ళ బావి కాడ తాగుదాం పా, స్లోప్ ఉంటుంది దిగి, నాకు కూడా దూపు అవుతుంది.
ఇది నీళ్ళ దూపు కాదురా సత్తి, నీకు అర్థమైతే లేదురా.
ఇది నీళ్ళకే దూప కాదా? ఇంకా దేనికైతుంది దూప?
సిరబుతుకుడు తలల్లా మడ్డి సామి 2 లీటర్ల బాటలు కళ్ళు పోతే స్టప్పుకు షేగుడినా గుడలన్న ప్యాకెట్ పట్టుకొని పోతే కళ్ళుకు 150 కాడ 100 రూపాయలు చేతిలో పెట్టి తాళల్లోకి వెళ్ళి 2 లీటర్ల బాటిల్ ట్యాంక్ కాడ కొంచెం పోయి దమ్మార తాగుతూనే దూపారుతారా సత్తి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఓ నీ ఇప్పుడు కళ్ళుకు పైసలు ఎడ పట్టుకురా నేను.
ఆలోచించురా సత్తి, 100 మందిలో ఒక బిత్తులను కూడా తెలివి నీదిరా సత్తి. 10 మందితో పోటీ పెడితే అందరికన్నా లాస్ట్ వచ్చినా ఎట్లయితుందని లాస్ట్ నుంచి ఫస్ట్ వచ్చినా కదా అనే గొప్ప ఆలోచన రా నీది.
ఓయ్ hero, so you think you can dance?
ఆలోచించురా సత్తి, నీ నుంచి కాంది ఏది లేదు. ఆలోచించు, ఆలోచించు.
నువ్వు ఒకసారి కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, నేను చెప్పే రాక తెరవకు.
ఇప్పుడు తెరవే కళ్ళు ఒక్కసారి.
అబ్బా సత్య, నాకు తెలుసురా నువ్వు గొప్పనివిరా నువ్వు.
సరే కానీ ఆ కళ్ళు పట్టే పుల్లగా అవుతుంది.
అవురా సత్య, అన్నీ బరాబరా కానీ పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయిరా?
అప్పుడు ఆ పొరం దగ్గర సైకిల్ ఎత్తుకొచ్చినాం కదా, అది అమ్మేసిన.
ఓర్ని అవ్వ, పోరనల్లా వైపు వెళ్తూకుంటారా సత్తి?
ఎట్లా తెలుస్తుంది? నువ్వు చెప్తావా? నువ్వు చెప్పవు. నేను చెప్తానా? నేను చెప్పా. ఇంకెట్లా తెలుస్తుంది?
ఆ పోరడు చెప్పడారా?
గా పోరడా? ఆ పోరడికి మనం ఎవరో తెలుసా అనే?
ఎవరో తెలవకుంటే ఏందిరా, ఆ పోరడు మనల్ని దున్నే చూసే.
ఏ ఆ పోరడు మన ముఖాలు మర్చిపోవచ్చు. ఆడు మనం ఎదురుగా నిలబడ్డా కూడా ఏర్పాటు చేయడు.
ఏమరా సత్య, నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో. కళ్ళు అయితే పోయి గ్లాసులు అంత కళ్ళు
పాటు పాటు మరి గ్లాస్ వాడు
మెల్లగా పోయి
ఇటు పట్టే కళ్ళు కొంచెం గట్టిగానే ఉంది ఇలా.
ఒక సెట్ కాదు. ఓ పోతే పోతే అయ్యా
నాది పట్టు.
పోయి సత్తి, అన్నం తిన్నావారా? లాంగా
అన్నం తింటే కళ్ళు పడుతుందా?
బస్
అన్నం తింటే కళ్ళు పడుతుందా?
ఏమన్నా తినేసిన.
ఏ నేను తినలే.
పూరాల దగ్గర సైకిల్ గుంజుకొని.
అయ్యా.